అందరి సహకారంతో సూపర్ సిక్స్ పథకాలని సూపర్ హిట్ చేసి మాట నిలబెట్టుకున్నామని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నారు సూపర్ హిట్ పర్ఫెక్ట్ సూపర్ హిట్ సూపర్ సిక్స్ సూపర్ హిట్ సూపర్ సిక్స్ సూపర్ హిట్ సూపర్ సిక్స్ సూపర్ హిట్ సూపర్ హిట్ సూపర్ హిట్ ఇది చంద్రన్న సిక్స్ సూపర్ హిట్ సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభకు తరలి వచ్చిన మీ అందరికీ అభినందనలు పదైదు నెలల పాలనపై కూటమి నిర్వహిస్తున్న తొలి సభ అదరగొట్టింది అవునా కాదా అని అడుగుతున్నాడు నేటి సభకు కారణమైన శక్తికి వందనం మా యువ కిశోరాలకి వందనం అండగా నిలిచిన అన్నదాతకు వందనం ప్రతి తల్లికి వందనం కార్యకర్తల కష్టానికి త్యాగానికి వందనం చెప్తాడు తెలుగు తమ్ముళ్ల స్పీడ్ జన సైనికుల జోరు కమల దళ ఉత్సాహం ఇంకేమైనా ఎదురుందా తమ్ముళ్ళో అడుగుతున్నా మిమ్మల్ని ప్రతి విద్యార్థికి నా దృష్టిలో సీఎం అంటే చీఫ్ మినిస్టర్ కాదు కామన్ మ్యాన్ నేనే కామన్ మ్యాన్ అంటే మా ఎమ్మెల్యేలు కూడా కామన్ మ్యాన్ గానే ఉండాలి అవునా కాదా అని మిమ్మల్ని